సంవత్సర కాలం ఇదే రోజున ఏం జరిగిందో తెలుసా మీకు? విషయం ఏంటి అంటే, ఒక చేదు ఘటన అనొచ్చు, అరుదైన ఘటన అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సంవత్సరం క్రితం ఇదే రోజున జరిగింది. ఒకవేళ ఆ ఘటన ఏంటి అనేది నేను చెప్పిన తర్వాత ఓహో ఇదేనా, ఇదైతే మాకు గుర్తుంది అని చెప్పేసి అనుకుంటే, దీని వెనకాల అసలు ఏం జరిగింది అనే అంశాలను కూడా మీకు క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాబు గారికి సంబంధించి ఒక ఆయన జీవితంలో ఒక మాయన మచ్చ, లేకపోతే ఒక కాళరాత్రి అనుకోండి, ఏదైనా అనుకోండి, లేదా చంద్రబాబు నాయుడు గారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా మింగుడు పడని అంశం చోటు చేసుకుంది గత సంవత్సరం, అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఉదయం అన్నమాట. ఈరోజు తేదీ ఎంత అండి? సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే సంవత్సర కాలం క్రిందట ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక రోడ్ షో కార్యక్రమంలో ఉన్నారు. సో ఏంటి అంటే బాబు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ సబ్జెక్ట్ కరెక్షన్ ఏదో మొత్తానికి ఆ కార్యక్రమంలో ఆయన బిజీగా ఉన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాలలో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ అనుకుంటా బహుశా ఆయన నంద్యాల వెళ్ళారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం నుంచి ఆయన కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత ఆయన బస్సులోనే బస చేస్తూ ఉన్నారు. రాత్రిపూట బస్సులో ఉంటే సో ఆ తెల్లవారుజామునే మరి సదరు పోలీస్ అధికారులు వెళ్ళారు. అందులో ఒక ఐపీఎస్ అధికారి కూడా ఉన్నారు. ఇటీవల ఆ పదహారు మంది జాబితాలో కూడా ఆయన ఉన్నారు. ఆయనే కొల్లి రఘురామరెడ్డి. సో ఈ కొల్లి రఘురామరెడ్డి ఒక ఐపీఎస్ అధికారి సరే, సాధారణంగా ఎవరైనా సరే నోటీసులు ఇస్తారు, అరెస్ట్ చేస్తారు, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. వచ్చేసారు, తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్ళటం కూడా మీకు ఒక విషయం చెబుతాను, ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. అదేంటి అంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్న అవసరమైతే బస్సును పగలగొట్టైనా ఈడ్చుకెళ్తామా అని చెప్పేసి కొంత అత్యుత్సాహం ప్రదర్శించాడు ఆయన. సో ఉదయం తెల్లవారుజామున అంటే ఐదున్నర గంటలకే ఆ బస్సు దగ్గరికి వచ్చేసి తలుపుని దబాదబా దబాదబా బాధేసి ఆరు గంటలకు తీసుకెళ్ళిపోయారు ఆయన. ఎందుకు చేసినట్టు ఇదంతా? ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, తీసుకెళ్ళొచ్చు జైలుకి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అంతెందుకండి, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఒక విషయం గురించి చెప్తా. ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నాడు కదా, చంద్రగిరిలో పులివర్తి నాని గారి పైన పోటీ చేసి ఓడిపోయాడు. ఆయనకు సంబంధించి కొన్ని ఆరోపణలు ఉంటే ఆయన ఎక్కడో బెంగళూరు పారిపోయాడు అని చెప్పేసి అక్కడి నుంచి పట్టుకొచ్చారు కదా ఆయన్ని. అది పట్టుకొచ్చిన తర్వాత ఏం చేశారు, forty one A C R P C notice ఇచ్చి వదిలేశారు.
అరే ఈ నోటీసులు వేయటంగా బెంగళూరు తీసుకొచ్చింది, సో ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఈ విధంగా దుర్వినియోగం చేయటానికా ఏంటి, అరెస్ట్ చేయలేదు ఏంటి అని చెప్పేసి అప్పట్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులే పెదవి విరిచిన మాట వాస్తవం. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఆ రకంగా అరెస్ట్ చేయటం అంటే ఆలోచించండి మీరు. సో ఆ అరెస్ట్ అయిన పర్వం ఏంటి, యావత్ దేశాన్నే కుదుపు కుదిపేసింది. అంటే మీరు మరలా ఇది కొంత ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. ఏంటి అంటే అదేంటి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్కి దేశం కుదుపు ఏంటి అని చెప్పేసి అంటే దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది పెద్ద సంచలనమైన వార్త అయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనగానే ఆషామాషి వ్యక్తి కాదు, సుదీర్ఘ రాజకీయ ప్రయాణం, ఎప్పుడు కూడా రాజకీయమైన ఆరోపణలు తప్ప అవినీతి మీద ఆయన ఆరోపణలు ఎదుర్కోవాల. మొట్టమొదటిసారి డైరెక్ట్గా ఆయన్ని జైల్లో వేసిన ఘటన. సో ఏం జరిగింది ఏంటి అర్థం కాదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయోమయంలో ఉన్నారు. సో ఎవరైతే IT ప్రొఫెషనల్స్గా తీర్చిదిద్దబడ్డారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు వచ్చినాయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ద్వారా వాళ్ళు ఉన్నారు. ఆ మద్దతుదారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం గళం విప్పారు. సో ముఖ్యంగా చెప్పవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కుదుపు కుదిపేసింది అది చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేది. అఫ్ కోర్స్ ఆయన ఏ కారణంతో అరెస్ట్ చేయాలనుకున్నారు ఏంటి, రాజకీయపరమైన కోణమా లేదా నిజంగా అవినీతి జరిగిందా ఏంటి అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. కోర్టులు నిర్ణయించేది ఏంటి, అది నిజమా కాదా అనేది. కానీ రాజకీయపరమైన అరెస్టా కాదా అనేది అసలు ప్రజలు ఏమి నమ్ముతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజాకోర్టులో గెలిచాను, అఫ్ కోర్స్ ఇక్కడ కొన్ని రాజకీయపరమైన ఆరోపణలు వాటి నేపథ్యంలో అరెస్ట్ చేశారు, సాక్ష్యాధారాలు లేవని అని ఆయన చెప్పారు. మరి ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారికి వర్తించదా? ఇదే చంద్రబాబు నాయుడు గారిని మరి ఆ విధంగా అరెస్ట్ చేసినప్పుడు పోనీ కోర్టులో అయినా శిక్ష ఏమైనా పడిందా? జగన్మోహన్ రెడ్డి గారు కన్నా పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించారు. చంద్రబాబు నాయుడు గారు కనీసం అదేం లేదు, ఆయన్ని యాభై మూడు రోజులు పెట్టారు. అది కూడా ఆయన నాకు బెయిల్ కావాలి అని కూడా పెట్టలా. సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అనేది ఆయన కేవలం క్వాష్ పిటిషన్ మాత్రమే వేశారు. సో ఇటువంటి తరుణంలో దాని చుట్టూ నా కేసు నడిచింది. సో అట్లా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి ప్రజలు భావించారు కాబట్టే అంత వయసులో ఆయన్ని ఆ విధంగా చేస్తారా, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారా అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే మరి ఆ IT professionals కానీ వాళ్ళ లైఫ్లో సెటిల్ అయిపోయాం, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ వాళ్ళందరూ, సో ప్రధానంగా హైదరాబాద్లో కూడా హైటెక్ సిటీ దగ్గర కావచ్చు, గచ్చిబౌలి దగ్గర కావచ్చు, వాళ్ళందరూ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉంటే కేటీఆర్ గారు టక్కు నోరు జారారు. ఏదంటే మీ రాష్ట్రంగా తీసుకుని ఇక్కడ మీకేం పని అని చెప్పేసి. అది కూడా కొంతవరకు ఇంపాక్ట్ పడింది ఇదే ఆ కేసీఆర్ గారి పైన. సో అట్లా ఇది ఒక రాష్ట్రం వరకు పరిమితమైంది అనుకుంటే తప్పే.
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా, ఇంకా విదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే మన తెలుగులో తప్ప మిగతా వాళ్ళకి తెలియదు, అంటే పరదేశస్తులకి, మిగతా నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్, పొరుగు రాష్ట్రాలకు తెలుసు, కానీ పొరుగు దేశాలకి పెద్దగా తెలియకపోవచ్చు. ముఖ్యంగా యువత, ఇదేంటి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఏంటి, IT professionals ఏంటి, ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారేంటి అంటే బయట దేశాలు చేస్తున్నప్పుడు. సో హూఈస్ బాబు హూఈస్ బాబు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు, బాబు గారి గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు they came to know, వాళ్ళకి అప్పుడు తెలిసిన ఓహో చంద్రబాబు నాయుడు అంటే ఈయన ఈ విధంగా చేస్తారా అని కొంతమందికి అప్పుడు తెలిసింది ఆ విధంగా. సో అట్లా ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇదే జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళడం, పొత్తు ప్రకటించడం, ఈ క్రమంలో ఇక ఎవరు ఎన్ని చెప్పినా వినేది లేదు, తగ్గేది లేదు అని చెప్పేసి పొత్తుగా వెళ్ళారు. సో ఘనమైన విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత బీజేపీని అటాచ్ చేసుకోండి. ఎవరు ఊహించలే బీజేపీ వచ్చి చేరిన తర్వాత ఎంత విజయం వస్తుందని. మేము సింహం సింగిల్ అది అన్నారు వాళ్ళు. సరే, బీజేపీ వస్తే వైసీపీకి లాభమని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇదే చాలా మంది సెఫాలజిస్టులు, బీజేపీ కలిసిందంటే ఇంకేం లేదు, మ్యాష్ స్మాష్ అయిపోద్ది, కూటమి ఇంకేం రావు, డెబ్బై సీట్లు కూడా రావని చెప్పేసి అన్నారు. డెబ్బై కాదు, దానికి డబల్ కాదు, అంత కూడా దాటింది, నూట అరవై నాలుగు. అంటే ఏ విధంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారో అర్థం చేసుకోండి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జరిగిన ఏదైతే ఘటన ఉందో ఆ ఘటన వల్ల ఎంతమంది బాధపడ్డారు, చాలా మంది దానికోసం పూజలు చేశారు, ఇంకొంతమంది యాత్రలు చేశారు. ఆ యాత్రలు కొంతమంది సైకిళ్ళు వేసుకొని చేస్తా ఉంటే కూడా ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఊర్లోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా చేస్తారా అని చెప్పేసి ఆ తెలుగుదేశం పార్టీ అభిమానుల్ని సైకిల్ స్టాండ్ వేయించి వాళ్ళ బట్టలు తీపిచ్చి వాళ్ళ నానా హింసలు పెట్టి చేశారు. ప్రజలేమో ఏమి మర్చిపోరు, అన్ని గుర్తుంచుకున్నారు. అట్లా చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక వెల్లువలాగా అందరూ కూడా ప్రార్థనలు చేశారు, పూజలు చేశారు. ఆ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల కంటే ఆయన తిరిగి రావాలి క్షేమంగా అని చెప్పేసి చాలా మంది కోరుకున్నారు. చివరికి ఆయన ఎప్పుడైతే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన రిలీజ్ అయ్యారో, ఆ రిలీజ్ అయ్యి వస్తున్నప్పుడు ఆయనకి ప్రజలు ఎటువంటి బ్రహ్మరథం పట్టారు. కనీసం ఆయన రాజమండ్రి నుంచి ఉండవల్లి తన నివాసానికి చేరుకోవడానికే దగ్గర దగ్గర ఇరవై గంటల సమయం పట్టింది. అంటే ప్రజలు ఏ రకంగా వచ్చారో అర్థం చేసుకోండి. ఇరవై గంటల పదహారు గంటల సబ్జెక్ట్ కరెక్షన్ నాకు అంత గుర్తులేదులేండి. సో ఆ సమయంలో జరిగింది అది. సో ప్రజల్లో నుంచి అంత మద్దతు ఎందుకు వచ్చింది అని అంటే ఇదిగో ఇట్లాంటి ఘటనలే. సో అప్పుడు దాకా ఒక ఎత్తు, ఈ ఒక్క అరెస్ట్ ఎపిసోడే ఒక ఎత్తు అన్నట్లుగా జరిగింది. సో ఇలా ఆ కొల్లి రఘురామరెడ్డి ఎవరైతే సదరు ఎస్పీ ఉన్నారో వాళ్ళు అత్యుత్సాహంగా అక్కడ వ్యవహరించారు కాబట్టి ఇప్పుడు ఆ పదహారు మంది ఐపీఎస్ లిస్టులో ఈయన ఉండటం, రోజు డీజీపీ గారు ఆఫీస్కి వెళ్ళి అటెండెన్స్ పెట్టించుకోవడం, పైగా వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అంటాం, ఇట్లా ఉంటుంది అనమాట.
సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ పదహారు మంది ఐపీఎస్ అధికారులు ఎప్పుడెప్పుడు ఏ క్షణం ఎలా వ్యవహరించారు ఏంటి అనేది. అది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సంవత్సరం క్రితం ఇదే రోజు మీకు గుర్తుందా ఇప్పుడు నేను చెప్పిన దానిపైన, అలాగే ఐపీఎస్ అధికారి పైన కూడా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.